తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Khammam జిల్లా వైరా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి ఫిర్యాదులు రావడంతో ఏసీబీ అధికారులు దాడులు చేపట్టారు. ఉదయం నుంచి కార్యాలయ ప్రాంగణాన్ని ముట్టడి చేసిన ఏసీబీ బృందం అక్కడి డాక్యుమెంట్ రైటర్లను ప్రశ్నించి వారి వద్ద నుండి నగదు, ఫోసెస్, గూగుల్ పే లావాదేవీలను సవివరంగా పరిశీలించి రిజిస్ట్రేషన్ పనుల్లో అక్రమాలు జరుగుతున్నాయనే అనుమానాలతో ప్రారంభమైన దర్యాప్తులో ఒక డాక్యుమెంట్ రైటర్ వద్ద రెండు లక్షల యాభై వేల రూపాయలు లభించాయి. వెంటనే ఆ నగదును స్వాధీనం చేసుకుని ఏసీబీ అధికారులు లోతుగా విచారణ ప్రారంభించారు. తర్వాత సిబ్బంది పనితీరుకు సంబంధించిన రికార్డులు, వివిధ ఫైళ్లను పరిశీలించి ఏసీబీ కొంతకాలంగా జరిగిన రిజిస్ట్రేషన్లు కూడా ధృవీకరిస్తుంది. అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయా, అదనంగా డబ్బులు వసూలు చేశారా అనే కోణంలో అధికారులు వివరాలు సేకరిస్తున్నారు.
ఈరోజు రిజిస్ట్రేషన్ ఫీజు మీరండి ఎంత పర్చేస్ చేశారు? రెండు లక్షలు. రెండు లక్షల అరవై. రిజిస్ట్రేషన్ చలాన్ తీసారా? దాదాపు తీశారు. ఎంత తెలియదు సార్, నేను నాలుగు మీరండి, మీరు అమ్ముతున్నారు కదా? ఏమండి, నేను చెప్పాను.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు why Ramesh, D S P A C B Khammam and Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు మనం సబ్ రిజిస్టార్ ఆఫీస్ వైరాలో ఉన్నాం. కొంచెం ఈ సబ్ రిజిస్టార్ ఆఫీస్ మీద కొన్ని కంప్లైంట్లు ఉన్నాయి మాకు గతంలో కూడా, ఈ రీసెంట్ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇక్కడ కొన్ని ఇక్కడ కొంచెం ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయని చెప్పేసి ఉంటే ఆ కంప్లైంట్ మీద ఈరోజు మా పై అధికారులు మా అడిషనల్ డీజీ డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యాలయాన్ని మా సిబ్బందితో వచ్చి సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ రైటర్స్ని వెరిఫై చేస్తున్నాం. డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ ఎందుకు ఉంది, అంత క్యాష్ ఎందుకు ఉంది, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి, వాళ్ళ ఫోన్ ద్వారా వాళ్ళు ఏమేమి ట్రాన్సాక్షన్ చేస్తున్నారని వెరిఫై చేస్తున్నాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్ సిబ్బందిని కూడా లోపలే ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. లోపల కార్యాలయం ఉండే రికార్డ్స్ కూడా వెరిఫై చేస్తున్నాం.
ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే మళ్ళీ మీకు తెలియజేస్తాం. మీ అందరికీ మరొకసారి ఈ ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీ మీడియా మిత్రుల ద్వారా ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని వాళ్ళు చేయాల్సిన పని గురించి మిమ్మల్ని ఎవరన్నా లంచ రూపం లంచం అడిగితే అది ఏ రూపంలో అయినా కావచ్చు, డబ్బు రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఇంకొక సేవ రూపంలో ఏదైనా మిమ్మల్ని అట్లా కనుక అడిగితే మీరు మా దృష్టికి తీసుకురావచ్చు. మా toll free number one zero six four ఉంది. ఇది ఖచ్చితంగా twenty four by seven round the clock ఈ నంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు మీ సమస్యని పూర్తిగా మీరు చెప్పొచ్చు. మీ వివరాలు మాకు చెప్ప మీ మీ వివరాలు చెప్పడానికి ఏదైనా అభ్యంతరం ఉంటే కూడా మేము దాన్ని కన్సిడరేషన్ చేస్తాం. మాకు సబ్జెక్ట్ చెప్తే సరిపోతుంది, దాని మీద మేము యాక్షన్కి వెళ్తాం. కొంతమందికి ఇంకొక అపోహ కూడా ఉండొచ్చు, ఒకవేళ ఏసీబీ వాళ్ళు పట్టుకుంటే ఏసీబీ ద్వారా మనం వెళ్తే అధికారిని పట్టిస్తే మనకు జరగాల్సిన పని ఏదన్నా జరగకుండా పెండింగ్లో పడిపోద్దని ఉంటుంది. అలా ఏముండదండి. ఇప్పుడు ఇక్కడ మనం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఆటోమేటిక్ మేము వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పబ్లిక్ ఇన్కన్వీనియంట్ జరగకూడదని చెప్పేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, జరుగుతూనే ఉంది, ఇబ్బంది ఏం లేదు. సో మీ పని ఏసీబీని అప్రోచ్ అయ్యి సదరు ఎవరైతే మిమ్మల్ని లంచం అధికారిని మేము పట్టుకున్న పట్టుకున్న తర్వాత కూడా మీ పని ఖచ్చితంగా అవుతుంది. దాంట్లో ఎటువంటి మీరు వేరే సంశయం ఉంచాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు వన్ జీరో సిక్స్ ఫోర్ నంబర్ని మీరు ఎప్పుడు మీకు చిన్న ఏ ఇబ్బంది వచ్చినా ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని వాళ్ళు చేయాల్సిన పనికి మిమ్మల్ని డబ్బు పెడితే one zero six four call చేయొచ్చని చెప్తున్నాను. Thank you.